ఎడదాకా వచ్చిండు తమ్మి? ఫోన్ లిఫ్ట్ చేసి, ఫోన్ లిఫ్ట్ చేసి. మన మిత్రుడు.
ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ప్రజా సంఘాల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పోరాటం ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా.
మనం చూస్తూ ఉన్నాం, ఈ దేశంలో ఆదివాసులకు జీవించేటువంటి పరిస్థితి కనబడట్లేదు. మిత్రుడు చెప్పినట్టు ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను కొల్లగొట్టడంలో భాగంగా కొంతమంది కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి, కట్టం పెట్టడానికి పూనకం పన్నుతున్న ఇవాళ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, దానికి అనుబంధంగా ఉన్నటువంటి మతోన్మాద శక్తులలో ప్రధానమైనటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్, వీళ్ళందరూ కూడా మూకుమ్మడిగా ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమే కాకుండా వాళ్ళ శాసనాలపై, వారి మనోవేదనపై, వాళ్ళ ఆత్మగౌరవాలపై దెబ్బతీస్తూ మరి ప్రశ్నించినటువంటి, అడుగుతున్నటువంటి ప్రతి విషయంలో అడుగుతూ ఈ ప్రజాస్వామ్యంలో ప్రజాపాలన కొనసాగాలని అడుగుతున్నటువంటి వ్యక్తులను నానా రకాల పేరుతో, కారణాలతో హత్యలు చేస్తూ మరి పాలిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ భారతదేశానికి అనుసంధానంగా ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 73 చట్టాన్ని కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా కార్మికులను, రైతులను పెద్ద ఎత్తున మోసం చేస్తూ నానా రకాలుగా చిత్రహింసలకు గురి చేస్తూ మనం చూసాం. హర్యానా, ఢిల్లీలో జరిగినటువంటి సరిహద్దు ప్రాంతాల్లో జరిగినటువంటి ఉద్యమం దాదాపు సంవత్సరం కాలంగా జరిగితే తలొగ్గిన బీజేపీ ప్రభుత్వం తలవంచక తప్పలేదు. అదేవిధంగా రాబోయే రోజులలో మరి ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక మెజార్టీ వర్గాల ప్రజలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ముఖ్యంగా ఆదివాసీలు కావాల్సుకున్నటువంటి ప్రజాస్వామ్యాన్ని ఏర్పరచడానికి మరి ఆర్ఎస్ఎస్ మతోన్మాద సంస్థలను నడ్డి విరిచి ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మాద ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇందులో భాగంగానే ఈ నెల 6న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా, బాబ్రీ మసీద్ కూల్చివేత సందర్భంగా, ఆ సందర్భంగా పురస్కరించుకొని మరి హైదరాబాద్లో జరిపేటువంటి ఈ అఖిల భారత ఫాసిస్టు వ్యతిరేక సదస్సును జయప్రదం చేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం.
మిత్రులారా, మనది భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశం. భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించుకున్నటువంటి ప్రజాస్వామిక దేశం. అయితే ప్రజాస్వామ్యంలో ఓటే కీలకం. అంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలచే ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు తమ ఓటు హక్కు ద్వారా తమ నాయకుణ్ణి ఎన్నుకునేటువంటి పద్ధతి మన భారతదేశంలో ఉంది. అయితే ఈ ప్రజాస్వామ్యానికి కీలకమైనటువంటి ఓటు ఇవాళ ఓటరు చేతిలో లేకుండా పోయింది.
100% ఉన్నటువంటి ఓట్లేసే వాళ్ళు 100% ఉంటే పోలింగ్ 80% జరిగితే ఓట్లు పడేటివి 90% వస్తున్నాయి. దీనికి బాధ్యత వహించాల్సినటువంటి ప్రజాస్వామిక సంఘాలు అంటే ప్రజల తరపున ఉన్నటువంటి, ప్రభుత్వం తరపున ఉన్నటువంటి, వాటికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆ ఏవైతే వ్యవస్థలు ఉన్నాయో అవి సమాధానం చెప్పలేకపోతా ఉన్నాయి. భారతదేశంలో గత కొద్ది కాలంగా కొంతకాలంగా ఉన్నటువంటి విద్యా వ్యవస్థ అది భ్రష్టు పట్టింది. ఇవాళ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 పేరుతో నూతన విద్యా విధానాన్ని తీసుకురావాలి, మెకాలే విద్యా విధానం మనకు పనికిరాదు అని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటిది ఏ విద్యా విధానం? చార్లెస్ డార్విన్ ప్రతిపాదించినటువంటి జీవ పరిణామక్రమ సిద్ధాంతం తప్పు అని చెప్పేటువంటి విద్యా విధానమా? ఆయన the origin of species అనే పుస్తకంలో శాస్త్రీయంగా నిరూపించబడ్డటువంటి ఒక సూత్రాన్ని అందులో చెప్పడం జరిగింది. జీవుల మనుగడ ఏ విధంగా అభివృద్ధి చెందింది, పరిణామం చెందింది అనేటువంటి విషయాల్ని. అది తప్పంటారు. రైతులు ఇందాక మిత్రులు చెప్పినట్టు రైతులు దాదాపు సంవత్సరంన్నర 2 సంవత్సరాల పాటు త్యాగాలు చేసి మరణిస్తే తప్ప ఆ రైతులకు సంబంధించినటువంటి చట్టాలను వెనక్కి తీసుకునే పరిస్థితి లేదు. ఎక్కడనైనా సరే సమాజము ముందుకెళ్ళాలా, కానీ ప్రజాస్వామ్యం పేరుతో ఫాసిస్టు విధానాలను తీసుకొచ్చి సమాజాన్ని వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకోసం అంటే ప్రపంచంలో ఎక్కడైనా కార్మికుడు 8 గంటలు పనిచేస్తాడు, ఒక్క భారతదేశంలోనే 10 గంటలు పనిచేసే పరిస్థితి తీసుకొచ్చారు ఇవాళ. తీసుకొచ్చి ఇది ప్రజాస్వామ్యము, ఇది ప్రజాస్వామిక బద్ధంగా ప్రతి ఒక్కరూ పనిచేయాల్సిందే, కార్మికుడు సమ్మె చేసే హక్కు లేదు అని చెప్పేసి అని వాళ్ళ తీసుకొచ్చిన చట్టాలు చెప్తా ఉన్నాయి. ఇది కదా ఫాసిజం అంటే. విద్యార్థులకు విద్యను దూరం చేయడం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలను మీరు ఆదాని అంబానీలకు సేవ చేయడం ఎలాగో విద్యా విధానాన్ని తీసుకొస్తా ఉన్నారు ఇవాళ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ. ఎంతో మంది మేధావులు ఇది తప్పు అని చెప్పి చెప్తా ఉన్నారు, కానీ మీరు దాన్ని లెక్క చేయడం లేదు. మీరు కార్పొరేట్ బానిసలను తయారు చేయడం కోసం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ పేరుతో తీసుకొస్తా ఉన్నారు. విద్య కార్పొరేటీకరణ అయిపోయింది, కాషాయీకరణ అయిపోయింది.
కాషాయీకరణ అయిపోయింది. దాన్నే ఫాసిజం అంటున్నాము. అరే తినే తిండి మీద ఆంక్షలు, పలానా కుటుంబంలో పలానా వాళ్ళు పలానాది వంట చేసుకొని తిన్నారు అని ఒక వ్యక్తి మైకులో చెప్తే ఆ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా సామూహికంగా పోయి ఇటుక పెట్టెలతోటి కొట్టి చంపేస్తారు ఒక కుటుంబాన్ని. ఇది ఫాసిజం కాదా? ఈశాన్య రాష్ట్రాలలో ఇద్దరు మహిళల్ని ఒక గ్రామంలో ఉన్నటువంటి అందరూ యువకులు మహిళలు కూడా కలిసి వాళ్ళను నగ్నంగా గుడ్డలు ఊడదీసి ఊరేగించి పైశాచిక ఆనందం పొందుతూ వాళ్ళను హింసించడం మా హక్కు అనేటువంటి విధానాల్ని మన మెదళ్లను తయారు చేస్తూ ఉన్నారు పాలకులు. ఇందాక మిత్రుడు చెప్పినట్టు దేశంలో ఉన్నటువంటి ఆదివాసీలు వాళ్ళు ఏమడుగుతున్నారండి? ఆదివాసీలు నిన్నగాక మొన్న మనం చూసినాం కదా, హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత జర్నలిస్టులు చాలా మంది మీలాంటి మిత్రులు వెళ్ళి హిడ్మా ఇల్లుని చూపెట్టిర్రు. ఆయనకి ఏముందండి ఆస్తి? ఆయనకి ఏముంది? ఆ ఇంట్లో ఏముంది? నిజానికి ఇటువంటి నేల కూడా లేదు, అంటే ఈ గచ్చు కూడా లేదు, బిల్డింగ్ కూడా కాదు, అది ఆయన ఆస్తి. వాళ్ళను దేశద్రోహులుగా చూపెట్టేటువంటి పరిస్థితి. ఇవాళ ఎవరైనా సరే ఆర్ఎస్ఎస్ ఫాసిజాన్ని వ్యతిరేకిస్తే, లేదా ప్రభుత్వ పాలసీలను వ్యతిరేకిస్తే, లేదా కార్మికుల పక్షాన మాట్లాడితే, మైనారిటీల పక్షాన మాట్లాడితే, హక్కులను మాట్లాడితే వాళ్ళు దేశద్రోహులుగా చూపెట్టేటువంటి పరిస్థితిలో సమాజంలో ఉన్నాం. ఇది ఫాసిజం అంటున్నాం మేము. ప్రజాస్వామ్యంలో దీనికి తావు లేదు. ప్రశ్నించడం హక్కు ప్రజాస్వామ్యంలో. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి వాళ్ళ మీడియా ఎవరి చేతుల్లో ఉందండి మిత్రులారా? మీరు ఒక్కసారి ఆలోచించండి. అదానీ అంబానీలు వాళ్ళు బిజినెస్ చేసుకునేటోళ్ళు, వాళ్ళకు మీడియాతో ఏం పని? ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధాన మీడియా రంగం కొన్ని ఈయన చేతిలో ఉంటాయి, కొన్ని ఆయన చేతిలో ఉంటాయి. అంటే ఇవాళ దేశ ప్రజలు నాలుగో ప్రజాస్వామ్యంలో అతి కీలకమైనటువంటి ప్రశ్నించే హక్కుగా ఉన్నటువంటి జర్నలిజం పెట్టుబడిదారి చేతుల్లో ఉంది. దేశ ప్రజలు ఏం చూడాలో, దేశ ప్రజలు ఏ విషయం తెలుసుకోవాలో కొద్ది మంది కార్పొరేట్ శక్తులు డిసైడ్ చేస్తూ ఉన్నారు. ఇది ఫాసిజం అంటున్నాం మేము. కాబట్టి మిత్రులారా, ఈ డిసెంబర్ 6న జరగబోయేటువంటి అఖిల భారత ఫాసిస్టు
జర్నలిస్టుల సంఘానికి సంబంధించిన వాళ్ళ చట్టాలు కూడా ఈ మధ్యలో రద్దు చేసింది.
అవును మిత్రులారా, అంటే మా మిత్రుడు వాస్తవానికి కూడా మూడోసారి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న పార్లమెంట్లో ఒక కొత్త చట్టం తీసుకొచ్చింది. ముఖ్యంగా మీడియాను కంట్రోల్ చేసేటువంటి చట్టం. ఏంటి అంటే ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మాట్లాడొద్దు, ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మాట్లాడితే మాట్లాడినటువంటి వాళ్ళను మీ మీడియాలలో ప్రసారం చేయొద్దు. తెలుసు కదా, కొత్తగా చట్టం తీసుకొచ్చారు. తర్వాత సోషల్ మీడియాలో కూడా ఎటువంటి పోస్టులు పెట్టొద్దు. కానీ సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నది, ప్రశ్నించడం వాళ్ళ హక్కు. ఎవరైనా సరే, ఈ దేశ ప్రధానమంత్రి అయినా సరే ఒక సామాన్యుడు ప్రశ్నించొచ్చు. ఎందుకంటే అది ప్రజాస్వామ్యంలో భాగం, దాన్ని కాదనే హక్కు ఎవరికీ లేదు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో కల్పించినటువంటి ప్రజాస్వామిక హక్కులు కొన్ని ఉన్నాయి మనకు, మేము వాటినే మాట్లాడుతూ ఉన్నాము. కాబట్టి మిత్రులారా, డిసెంబర్ 6వ తారీఖున జరగబోయేటువంటి ఈ అఖిల భారత ఫాసిస్టు వ్యతిరేక సదస్సులో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని, ఏదైతే ఈ ఫాసిజం ఏ విధంగా అయితే మన వేళ్ళూనుకు పోతా ఉన్నదో. ఇంకొక విషయం మిత్రులారా, గత 30 సంవత్సరాలుగా మా సామాజిక గురువు జీడి సారయ్య గారు, మన వరంగల్ కమలాపూర్ దగ్గర వాళ్ళ ఊరు, జీడి సారయ్య గారు ఒక పాట పాడిండని చెప్పేసి అని నల్గొండ జిల్లాలో కొంతమంది ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చారు. సరే, మీ మనోభావాలు దెబ్బతిన్నాయి, మీరు ఇచ్చారు, ఓకే. కానీ సారన్న పాట పాడడం గత 30 సంవత్సరాలుగా పాడుతూ ఉన్నాడు. మీరెందుకని మనోభావాలను తీసుకొచ్చి రాజకీయాలు చేస్తూ ఉన్నారు? మేము వాళ్ళని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎవరికైనా ఉంటాయి మనోభావాలు. ఒకవేళ నిజంగానే మీకు ఇబ్బందిగా కలిగిస్తే మీరు కంప్లైంట్ ఇవ్వడంలో తప్పు లేదు. కానీ వాటి పేరుతో మీరు కొన్ని వర్గాల ప్రజలకు రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇది తప్పుడు విధానం. ఇది కూడా ఫాసిస్టు చర్యలో భాగంగానే ఉంటుందని చెప్పేసి అని చెప్తూ, మీరేదో <clears throat> నగరాలకు పేర్లు మార్చితేనో లేదా పలానా తారీఖు కల్లా పలానా విప్లవకారులను లేకుండా చేస్తామంటే ఓకే చేయండి. కానీ మీరు అదే పద్ధతిగా ఒక డేటు పెట్టి భారతదేశంలో మేము నిరుద్యోగం లేకుండా చేస్తాం ఈ తారీఖు కల్లా చెప్పండి. మేము సర్కారును, కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. పలానా తారీఖు కల్లా అందరికీ అన్ని రకాల హక్కులు కల్పించబడేటట్టు చేస్తామని చెప్పేసి అని చెప్పండి. మీరు దానికి సిద్ధమా అని చెప్పేసి అని అంటా ఉన్నాం. కాబట్టి డిసెంబర్ 6వ తారీఖున జరిగేటువంటి మా అఖిల భారత ఫాసిస్టు వ్యతిరేక సదస్సును విజయవంతం చేయాలని చెప్పేసి అని కోరుతూ మరొకసారి మీడియా మిత్రులందరికీ కూడా మరియు మా తోటి ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు.